Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. లాంగ్ రీడ్లో సో నాకు మెసేజెస్ వస్తూ ఉన్నాయి, కాల్స్ వస్తూ ఉన్నాయండి. సో ఒక లాంగ్ రీడ్ చేయమని చెప్పేసి సో కాల్ చేస్తూ ఉన్నారు, సబ్స్క్రైబర్ కావచ్చు. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సార్ మా లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయండి. So number of up and downs ఉన్నాయి. సో లవ్ లైఫ్లో కూడా సో అప్ అండ్ డౌన్స్ ఉన్నాయండి. సో ఎక్కడ లైఫ్ అనేది ఒక సాఫీగా వెళ్ళట్లేదు. సో దానికి సంబంధించి ఒకసారి రీడింగ్ చేయండి సార్ అన్నారు. సో ఆ రీడింగ్ మనం చేస్తూ ఉన్నామండి ఈరోజు. ఆ రీడింగ్ చేసి ఒకసారి లాంగ్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. సో ఫ్రెండ్స్ చూద్దాం, ఒకసారి లాంగ్ రీడ్ చేద్దాం. సో లైఫ్లో ముఖ్యంగా వాళ్ళ లైఫ్లో కానివ్వచ్చు, లేదు ఆ లవ్ లైఫ్లో కానివ్వచ్చు, సో అప్ అండ్ డౌన్స్ చాలా ఉన్నాయి. సో వాళ్ళకి వాళ్ళ పర్సన్కి మధ్య గ్యాప్ వచ్చింది. సో ఆ వచ్చినటువంటి ఆ గ్యాప్ అనేది అలానే అది కంటిన్యూ అవుతూ ఉంది. తిరిగి మళ్ళీ రీయూనియన్ అవుతారా అవరా, లైఫ్లో అప్ అండ్ డౌన్స్ రికవరీ అవుతాయా అవ్వవా. సో చాలా అప్ అండ్ డౌన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మనీ వస్తుంది, వచ్చిన మనీ వచ్చినట్టే పోతుంది. సో చాలా అప్ అండ్ డౌన్స్ చాలా చెప్పారు, చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు. సో నాకు లాంగ్ రీడ్ చేస్తానని చెప్పానండి. ఒక లాంగ్ రీడ్ చేసి అప్లోడ్ చేస్తానని చెప్పాను. సో ఫ్రెండ్స్ ఒకసారి మనం లాంగ్ రీడ్ చేద్దాం. సో లాంగ్ రీడ్ చేసి చూద్దాం. సో మనకి యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, సో యూనివర్స్ నుంచి సో మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది అనేది ఒకసారి చూద్దాం. సో ఫ్రెండ్స్ ఒకసారి చూద్దాం. సో మీ ఒపీనియన్ ఏదైనా సో కామెంట్ బాక్స్లో సో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ చూద్దామా ఒకసారి మనం యాజ్ యూజువల్ ఫైవ్ కార్డ్స్ తీద్దాం. సో ఫైవ్ కార్డ్స్ తీసి సో ఎలాంటి యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, సో ఇన్ని ఇన్ని ట్విస్ట్లు ఇన్ని మలుపులు ఎలా వస్తున్నాయి, యూనివర్స్ ఇచ్చేటువంటి ఆన్సర్ ఏంది, సో ఎలా ఉంటుంది యూనివర్స్ ఇచ్చేటువంటి ఆన్సర్ ఏం చెప్తుంది, సో యూనివర్స్ సజెషన్స్ ఏమన్నా ఇస్తుందా, ఏం చేయమని చెప్తుంది యూనివర్స్. సో ఇవన్నీ కూడా ఈరోజు మనం చూద్దాం. ఒకసారి కార్డ్స్ తీద్దాం. సో కార్డ్స్ తీసి సో ఎలా ఉంటుంది సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి చూద్దామండి. సో ఫ్రెండ్స్ ఒకసారి మనం సో ఫ్రెండ్స్ ఒకసారి చూద్దాం. ఇందులోంచి one and two and three. So friends ఈ కార్డ్స్ అయితే తీసాం మనం, త్రీ కార్డ్స్. ఇందులో నుంచి ఒక టూ కార్డ్స్ తీద్దాం. One and two. Okay, so as usual మనం ఫైవ్ కార్డ్స్ అయితే తీసాం. సో చూద్దాం ఒకసారి మనకి యూనివర్స్ మరి ఎలాంటి ఆన్సర్ మనకి ఇస్తుంది అనేది చూద్దాం. ఫ్రెండ్స్ లైఫ్లో చాలా ట్విస్టులు ఉన్నాయి, చాలా మలుపులు ఉన్నాయి. సో లవ్ లైఫ్ కూడా సరిగ్గా హ్యాపీగా వెళ్ళట్లేదు. సో అక్కడ కొన్ని అనుకోని సో కొన్ని మలుపులు అనేవి వస్తూ ఉన్నాయి. సో చూద్దాం ఎలాంటి యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది ఒకసారి చూద్దాం.
So card one. So universe ఇస్తూ ఉంది ఆన్సర్. ఇన్ని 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 మలుపులు, సో ఇంత ఎలా జరుగుతుంది లైఫ్లో అంటే ఫస్ట్ యూనివర్స్ మనకు ఆన్సర్ ఇచ్చేస్తుంది. So you are fully emotional, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ప్రతి చిన్న విషయం కూడా బాగా సీరియస్గా తీసుకుంటున్నారు. సో కొంత అప్ అండ్ డౌన్స్ అలా తీసుకోవడం వల్ల సో కొంత అప్ అండ్ డౌన్స్ అనేవి మనకు వస్తూ ఉన్నాయి. సో వాటితో పాటు సో కొంతవరకు నెగిటివ్ నెగిటివ్ థాట్స్ ఉన్నాయి. సో నెగిటివ్గా కొంతవరకు నెగిటివ్గా అర్థం చేసుకుంటున్నారు. సో దానివల్ల ఏంటంటే మరికొన్ని ప్రాబ్లమ్స్ అరేజ్ అవుతూ ఉన్నాయి. సో యూనివర్స్ కూడా చెప్తూ ఉంది, సో పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఆలోచించండి సో అని చెప్పేసి యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. సో నెగిటివ్ థాట్స్ ఎక్కువ, ఓవర్ థింకింగ్ ఎక్కువ అవడం వల్ల పర్టికులర్ చిన్న విషయాన్ని కూడా సో పెద్దగా ఆలోచించడం, సో దీనివల్ల లైఫ్లో కొంతవరకు డిస్టర్బెన్సెస్ వచ్చింది. ముఖ్యంగా మీ లైఫ్ లవ్ లైఫ్లో కూడా సో దీనివల్ల డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, గ్యాప్స్ అనేవి అరైజ్ అవుతూ ఉన్నాయి. సో లైఫ్ కూడా సో సాఫీగా సాగట్లేదు, కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ మరీ ఎక్కువ అవుతూ ఉన్నాయి. సో అలా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులని రావటం అనేది జరుగుతుంది. మీరు ఏదైతే చెప్పారో సో అవన్నీ కూడా over emotional, over thinking, so ఎక్కువగా ఆలోచించడం, సో కొంతవరకు నెగిటివ్గా తీసుకోవడం, సో ఈ రీజన్స్ అన్నీ కూడా, ఈ రీజన్స్ ఏవైతే ఉన్నాయో సో ఈ రీజన్స్ అన్నీ వల్ల కూడా సో కొంతవరకు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్స్ అనేవి కొంతవరకు ఏర్పడుతూ ఉన్నాయి. సో మనకి యూనివర్స్ చెప్తూ ఉంది, పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా రిసీవ్ చేసుకోండి. సో మీ ఒపీనియన్ ఏదైనా సరే షేర్ చేసుకోండి. సో పాజిటివ్గా రిసీవ్ చేసుకొని షేర్ చేసుకుంటే ఖచ్చితంగా మీలో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ కొంతవరకు తగ్గడానికి ఛాన్స్ అయితే ఉంది. మీరు ఏదైతే అప్ అండ్ డౌన్స్ లైఫ్లో ఫేస్ చేస్తూ ఉన్నారో అప్ అండ్ డౌన్స్ కూడా కొంతవరకు రెడ్యూస్ అవడానికి ఛాన్స్ అనేది ఉంది. సో ఖచ్చితంగా ఒక ప్లాన్ తోటి ముందుకెళ్ళండి. సో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారని చెప్పేసి సో మనకి యూనివర్స్ నుంచి సో మొదటగా ఆన్సర్ అయితే వస్తూ ఉంది. సో కొంచెం థింకింగ్లో కూడా జాగ్రత్తగా ఉండండి, సో పాజిటివ్గా రిసీవ్ చేసుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ నుంచి మనకి సంకేతాలు అయితే అందుతూ ఉన్నాయండి. యూనివర్స్ నుంచి మనకి మెసేజ్ అయితే అందుతూ ఉంది. సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ మనకి యూనివర్స్ కూడా సో మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది, బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంది, ఎలా ఉండాలో చెప్తూ ఉంది యూనివర్స్. సో నెక్స్ట్ కార్డు మనం రీడ్ చేద్దాం. And next card, so stress ఎక్కువ తీసుకుంటూ ఉన్నారు. సో నెక్స్ట్ కూడా చెప్తూ ఉంది యూనివర్స్. సో మనం ఏదైతే క్వశ్చన్ అడిగామో కరెక్ట్ ఆన్సర్ ఇస్తుంది యూనివర్స్. సో స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటున్నారు, ఎక్కువగా థింక్ చేస్తూ ఉన్నారు, ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారు, రెస్ట్లెస్గా వర్క్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బర్న్అవుట్ అవటం, ఆవేశపడటం, సో మనం అనుకోకుండానే ఎదుటి వాళ్ళ మీద, అది ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మన పర్సన్ కావచ్చు, లేదు మనం లవ్ చేసిన వాళ్ళు కానివ్వచ్చు, ఎవరైనా కానివ్వచ్చు, వాళ్ళ మీద కొంత మనం బర్న్ అవటం, వాళ్ళ మీద ఆవేశపడటం, అరవటం, సో ఇలాంటివి చేయటం వల్ల సో కొంతవరకు ఆ గ్యాప్ అనేది అరైజ్ అవడానికి, లైఫ్లో అప్ అండ్ డౌన్స్ రావడానికి సో కొంతవరకు కారణమైతే అవుతుంది. సో అలాంటి ఆ బర్న్అవుట్ కంట్రోల్ చేసుకోండి, ఎమోషనల్గా కంట్రోల్గా ఉండండి. సో వర రెస్ట్ తీసుకోండి, రెస్ట్లెస్గా వర్క్ చేయొద్దు, రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి యూనివర్స్ మనకు చెప్తూ ఉందండి. స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటున్నారు, స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉన్నారు, ప్రతి విషయాన్ని కూడా ఓవర్ థింకింగ్ చేసేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు ఎక్కువగా. సో అలా థింక్ చేయడం వల్ల కూడా కొంతవరకు మీరు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో అలా లైఫ్లో అప్ అండ్ డౌన్స్, సో గొడవలు, రెండు ఫ్యామిలీస్ మధ్య డిస్టర్బెన్సెస్ రావటం, లేదు మీకు మీ పర్సన్కి మధ్య సో డిస్టర్బెన్సెస్ రావటం, సో ఇవన్నీ కూడా జనరల్గా లైఫ్లో జరుగుతూ ఉన్నాయండి. సో ఇవన్నీ జరగటం వల్ల సో మళ్ళీ ఆ గ్యాప్ అనేది అది ఫ్యామిలీ మెంబర్స్ మధ్య కావచ్చు, టూ ఫ్యామిలీస్ మధ్య కావచ్చు, లేదు మీకు మీ పర్సన్కి మధ్య కావచ్చు. సో ఇలా ఆ గ్యాప్ అనేది సో ఇంక్రీజ్ అయిపోతుంది. సో గ్యాప్ అనేది పెరిగిపోతూ ఉంది. ఎప్పుడైతే గ్యాప్ అనేది పెరిగిపోతూ ఉందో సో ఇంకా దాన్ని మళ్ళీ గ్యాప్ని రెడ్యూస్ చేసేటువంటి ఛాన్సే లేకుండా పోతుంది. సో కాబట్టి మీరు బర్న్అవుట్ అవ్వద్దు, కూల్గా ఉండండి, ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా థింక్ చేయండి అని యూనివర్ యూనివర్స్ మనకి ఫస్ట్ కార్డులో చెప్తూ ఉంది. ప్రతి విషయాన్ని పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయొద్దు. ఎక్కువ స్ట్రెస్ అవుతున్నారు, స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు, చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా తీసుకుంటున్నారు, చిన్న విషయాన్ని పెద్దదిగా తీసుకుంటున్నారు, పెద్ద విషయాన్ని బాగా ఆలోచించేస్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే ఓవర్ థింకింగ్ అనేది పెరిగిపోతూ ఉంది. సో దానివల్ల ఎక్కువగా కోపం రావటం, ఆవేశం, ఇలా బర్న్అవుట్ అవుతూ ఉన్నారు. పీస్ఫుల్గా ఉండండి, శాంతిగా ఉండండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. సో ఖచ్చితంగా అంతా మంచిగా జరుగుతుంది. సో మీరు ఏదైతే మనసులో కోరుకున్నారో ఆ కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి సో యూనివర్స్ సో చెప్తూ ఉందండి. యూనివర్స్ నుంచి మనకు ఆన్సర్ అయితే వస్తూ ఉంది. సో నెక్స్ట్ కార్డు రీడ్ చేద్దామండి. సో సో మీకు కొన్ని ఆపర్చునిటీస్ కూడా రాబోతూ ఉన్నాయండి, ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో మీరు చాలా సెన్సిటివ్ పర్సన్ అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని ఉపయోగించుకోండి. సో లైఫ్లో ఉండేటువంటి అప్ అండ్ డౌన్స్ని కానీ, లేదు మీకు మీ పర్సన్కి మధ్య క్రియేట్ అయినటువంటి అప్ అండ్ డౌన్స్ని కానీ రిడ్యూస్ చేసుకోవడానికి ఆ ఉన్నటువంటి ఆపర్చునిటీస్ని క్రియేట్ యూజ్ చేసుకోండి అని చెప్తుంది. సో అవకాశాలు తక్కువగా వస్తాయి, వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు సో సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో అంతేకాదు చాలా సెన్సిటివ్ పర్సన్ అండి. సో మీరు ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, లైఫ్లో అప్ అండ్ డౌన్స్ ఎందుకు వస్తున్నాయని చెప్పేసి థింక్ చెప్తూ థింక్ చేస్తూ ఉన్నారు. సో యూనివర్స్ ఎందుకు వస్తున్నాయి అనే దానికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్ ఇస్తూ ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రతి విషయాన్ని ప్లాన్ చేసుకోండి, ఓవర్ థింకింగ్ చేయొద్దు, ప్లానింగ్గా ఉండండి, కంట్రోల్డ్గా ఉండండి. మీకు మీ పర్సన్కి మధ్య డిస్టర్బెన్సెస్ ఏమన్నా ఉంటే సో మాట్లాడండి, సో కూల్ అవ్వండి. సో ఖచ్చితంగా ఆ గ్యాప్ అనేది రెడ్యూస్ అవుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. And next card. And so universe మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉందండి. యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంది. మీరు చాలా కేరింగ్ పర్సన్, మీరు చాలా మంచి పర్సన్ అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో దాంతోపాటు ఎమోషనల్గా స్టేబుల్గా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. ఎమోషనల్గా మీరు ఎక్కడా కూడా బ్యాలెన్స్ తప్పొద్దు, ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉండండి. మీరు ఎప్పుడైతే ఎమోషనల్గా బ్యాలెన్స్ తప్పుతున్నారో అక్కడే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్స్ అనేది ఉంది. అక్కడే ఈ అప్ అండ్ డౌన్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉన్నాయండి లైఫ్లో. మీరు ఊహించట్లేదు, మీరు ఊహించినటువంటి అప్ అండ్ డౌన్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉన్నాయి. సో కాబట్టి ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్గా ఉండండి. సో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే మీరు ఫేస్ చేయడానికి సో రెడీగా ఉండండి. సో అది మీకు మీ పర్సన్కి మధ్య లేదు రెండు ఫ్యామిలీస్ మధ్య వచ్చినాయి, సో ఎలాంటి అప్ అండ్ డౌన్స్ అయినా సరే. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఇదివరకు కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు, అదే నేచర్ తోటి ఉన్నారు. సో అదే నేచర్ తోటి ఉండండి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో లాస్ట్ కార్డు రీడ్ చేద్దామండి. సో యూనివర్స్ మనకు చెప్తూ ఉందండి, సో పీస్ఫుల్గా ఉండండి. సో ఖచ్చితంగా యూనివర్స్ నుంచి మీకు మంచి గిఫ్ట్ అనేది సో అందుతుంది. సో మీరు పీస్ఫుల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, ఆలోచించండి ఏం చేయాలని చెప్పేసి. సో ఆలోచించండి. సో కరెక్ట్గా సో ప్లానింగ్స్ చేసుకోండి. సో మీకు మీ పర్సన్కి మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయినాయో ఆ డిస్టర్బెన్సెస్ మొత్తాన్ని కూడా సో రెడ్యూస్ అవడానికి సో చాలా అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఇదే కాదు, సో మీరు ఇంకా ఏదైతే వర్క్ చేయాలనుకుంటున్నారో ఆ వర్క్స్ కూడా సో సక్సెస్ఫుల్గా సో కంప్లీట్ అవడానికి కూడా ఛాన్స్ ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అనేది మనకు ఆన్సర్ ఇస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, సో ఇప్పుడు లాంగ్ రీడ్ చూసారండి. సో ఇలాంటి లాంగ్ లాంగ్ రీడ్స్ మన ఛానల్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం లాంగ్ రీడ్స్ని వాచ్ చేయండి. సో మా వ్యూవర్స్ అందరూ కూడా సో అమ్మవారి దయతోటి ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడు కూడా కోరుకుంటామండి. సో మీ ఎంకరేజ్మెంట్ ఇలానే మా ఛానల్ మీద ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోస్ నచ్చినట్లయితే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మేము ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేస్తామో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ ఎంకరేజ్మెంట్ ఇలానే ఉంటుందని చెప్పేసి సో మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకా లాంగ్ వీడియోస్ మన ఛానల్ నుంచి చాలా రాబోతున్నాయండి. So thank you for your cooperation. So me me support ఎప్పుడు కూడా మా ఛానల్ మీద ఉంటుంది అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా ఆశిస్తున్నామండి. Thank you thank you very much అందరికీ కూడా, ముఖ్యంగా వ్యూవర్స్కి ఎవరైతే వీడియోస్ వాచ్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you thank you very much అండి. సో.